విశాఖలో వెలుగు చూసిన మాయన్ భగవతం న్యూడ్ వీడియోను తీసి బ్లాక్ మెయిల్ చేస్తున్న జాయ్ అనే యువతి సమాజంలో పలుకుబడి ఉన్నవారు వారు ధనవంతులే లక్ష్యంగా హనీ ట్రాప్ అనంతరం వారిని కలిసి మత్తు పదార్థాలు ఇచ్చి స్పృహ తప్పేలా చేస్తున్న యువతి తర్వాత తాను వారితో న్యూడ్గా ఉన్నట్టు వీడియోను తీసి డబ్బు కోసం బ్లాక్ మెయిలింగ్ కో వ్యక్తి ఫిర్యాదుతో జాయ్ అరెస్ట్ చేస్తున్న భీమ్ని పోలీసులు అంటే మీరు అర్థం చేసుకోండి అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా గ్రీఫ్లో పెట్టారు అప్పుడు వరకు అబ్బాయికి నేర్పించారు మీరు మీ తల్లిదండ్రుల గురించి పోలీస్కి పోయి చెప్పండి సిపి గారికి పోయి చెప్పండి తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే లోగా మత్తు పదార్థం ఏదో పెట్టారు ఆ ఇన్ఫ్లుయెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి యోగా మొత్తం చెప్పాడు ఎలా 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 ఇంత చేశారో ఈరోజు మనం పేపర్లో చదివాం కదా ఈ అంతా చెప్తే మేము వెంటనే చేస్తే ఇచ్చేమని ఆర్డర్ ఇచ్చాము తర్వాత ఈ విషయం తెలుసుకొని ఇంకొకరు సిక్కి ముందుకు వచ్చారండి సంకల్పాలయంలో అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్స్య పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బులు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు ఇప్పుడు మాత్రం తెలుస్తుంది ఆ గ్యాంగ్లో చాలామంది ఉన్నారు వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మెయిల్ మెంబర్స్ని గుర్తిస్తారు చేసి ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గర పంపిస్తారు అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది లేకపోతే డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం ఈ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ గురువులో ముందుకు వస్తారండి వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్గా మత్తు పదార్థాలు యూజ్ చేసి మీ ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టారు తర్వాత పూర్తిగా అమ్మాయి హోల్టీ వచ్చేస్తారు అబ్బాయి ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది మేము ఒకటి సిక్కిన్స్ కూడా వన్ బై వన్ బయటికి వస్తారని కొందరు భయపడుతున్నారు మా మర్యాద పోతుందని అంత జరిగిందని కానీ ఇద్దరు నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ లేడీని మనం పట్టగలిగాము ఈ లేడిని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతోమంది వ్యక్తులను వ్యక్తులకు ఇతర ఈమె ద్వారా హాని జరిగేది అది మేము ప్రివెంట్ చేయగలిగాము ఇప్పుడు ఆ షార్ట్స్లో కూడా ఇంటిమేటింగ్ డాక్యుమెంట్స్ ఇంటిమేటింగ్ డిజిటల్ ఎవిడెన్స్ దొరికింది సో ఇదంతా మేము ఇప్పుడు విచారిస్తున్నాం ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం ఆ బ్యాంగ్లో కూడా ఇంకా ఎవరెవరు ఉన్నారు ఈ అమ్మాయితో పాటు చేతలు కలిసి ఇలా మోసం చేస్తున్నారు ఎన్ని జీవితాలు నాశనం చేశారు ఇంకా చేయబోతున్నారు ఏమి ప్లాన్ చేశాడు ఇదంతా బయట వస్తుంది మేము ఇప్పుడు అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికీ ఇచ్చాను నేను నిర్వహంగా నాకు